అన్నగారు క్వార్టర్ కావాలా? క్వార్టర్ కావాలా?
ఎందుకలా?
క్వార్టర్ కావాలా?
అయిపోయి కదా. మేము ఒక రెండు మూడు ఇచ్చి లేవు, అయిపోయి కదా. ఏనా? ఏం లేదన్నా, ఉంటే మాకే పైసలు లేవు, అమ్మట్లేదు. ఎలక్షన్ కూడా నువ్వు వర్క్ నడుస్తుంది చెప్పుకున్నాం అట్లా.
మందు అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందుకని అంటున్నా.
ఏ లేదు, ఏ కరెక్ట్ లేదు.
కొద్ది లోపలికి వెళ్దామా? చూస్తాను.
లేదు సార్, చూసుకోండి అట్లేం లేదు.
అది చూద్దాం, నడు లోపల నడు. నేను డిస్ట్రిక్ట్ రిపోర్టర్, లోపలికి వెళ్తాను.
ఏ లేదు లేదు,
దా మరి.
ఇది అదే అదే లేదు మన దగ్గర అయితే.
నేను డిస్ట్రిక్ట్ రిపోర్టర్ని, లోపల నడు.
అది ఇల్లు సార్, ఎట్లా అమ్ముతుంది చెప్పు.
ఇల్లు కానీ పండి, లోపల నడవండి.
ఇల్లు అదే
దా
అమ్మట్లేదు మేమైతే. చూసుకోండి
దా లోపలికి వెళ్దాం, నడవండి అన్న. ఇన్ఫర్మేషన్ వచ్చింది మందు అమ్ముతారు. ఎవరు ఫోన్ చేయకండి, ఎవరు ఫోన్ చేయకండి చెప్తున్నా నేను.
చూసుకోండి ఒకసారి చూసుకోండి.
లేకపోతే పోలీసులను పిలిపిస్తా, మీ ఇష్టం. ఎవరు ఫోన్ చేయకండి దయచేసి చెప్తున్నా నేను.
మేము అమ్మట్లేదు సార్, అది చూసుకోండి ఒకసారి.
నాకు చూద్దాం, నడవండి.
మేము మా తాగం పెట్టుకున్నాం మేము అంతే.
మీరు ఫోన్ దయచేసి ఫోన్లో చేయకండి ఎవరికి.
అంటే మన ఉంటాడు కదా, తాగం పెట్టుకున్నాం.
ఎవరికైనా ఉండనండి, మీరు తాగని పెట్టుకోండి, ఎవరికైనా పెట్టుకోండి.
ఇల్లు ఉంది, ఎట్లా చెప్పండి. మాకేం తాగం పెట్టుకున్నాం వర్కర్స్ సార్. మేము తాగని పెట్టుకున్నాం, నాకు ఎక్కువ లేదు మా దగ్గర చూడండి. మేము మా వర్కర్స్ పెట్టుకున్నాం. మా వర్కర్ అమ్మట్లేదు సార్, మా వర్కర్స్ పెట్టు. చూసుకోండి చూసుకోండి, అట్లేం లేదు.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేయి, ఎస్ఐకి ఫోన్
చేయను.
చేయి. దయచేసి ఫోన్ ఎవరు చేయకండి.
చేస్తావా?
చేస్తున్నా.
ఎస్ఐ గారి కాల్ ఏం చేస్తున్నావు తమ్ముడు?
మీరు మా వర్కర్స్ గురించి పెట్టుకున్నాం సార్ అట్లానే.
వర్కర్ గురించి కాదు, ఆల్రెడీ నేను ఇద్దరు ముగ్గురు తోలిచ్చిన అమ్మారు.
మేమా అమ్మలేదు సార్ అట్లా.
అమ్మి మీరే అమ్మారు. ఆల్రెడీ నాకు రిపోర్ట్ ఉంది కాబట్టి వచ్చిన.
ఇప్పుడు పోతాం
నేను ఎప్పుడైనా వచ్చి డిస్టర్బ్ చేసిన మీకు?
అట్లా చేయలేదు సార్.
మరి అయిపోయా మరి.
హలో అన్నా,
మంది ఎవరిది అది? ఏమైంది? ఏమైందా? ఎవరాలు?
ఎవరు సార్? ఎవరు ఎవరు సార్?
ఎవరు అది చేసి
నేను మా అన్నకి చేస్తున్నా.
నన్ను ఎందుకు కాల్ చేస్తున్నావు మరి?
నేను ఇప్పుడు అమ్ముతాం సార్,
మంది ఏమైంది అది? ఇవి తిరుమలదే కదా?
మేము తీసి పెట్టుకుని వాళ్ళకి సంబంధం
సార్ సార్ నమస్కారం సార్.
వచ్చి వస్తుండా?
కదా సార్.
రమ్మా.
సార్ నేను ఉమ్మడి మెదక్ జిల్లా మీద పోలీసింగ్ స్టాఫ్ రిపోర్టర్ మాట్లాడుతున్నాను. పోలీసింగ్ స్టాఫ్ రిపోర్టర్ మాట్లాడుతున్నాను సార్. సార్ శంకరంపేట ఎస్ఐ గారు కదా సార్? సార్ నేను పోలీసింగ్ రిపోర్టర్ మాట్లాడుతున్నాను సార్, మెదక్ డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జి. అవును సార్. ఇక్కడ మన తిరుమల వైన్స్ దీని పక్కన ఒకటి బెల్ట్ షాపులు అమ్ముతారు, మందు అమ్ముతారు. మందు దొరికింది మాకు. వైన్ పక్కన ఇక్కడనే ఉన్నాము మేము. పట్టుకోలేదు సార్, మేము ఇక్కడనే ఉన్నాము. ఇక్కడ ఇంకో డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ ఉన్నాను, నేను ఉన్నాను. ఓకే రండి.
Thank you, thank you. Hello.